త్రివిక్రమ్ శ్రీనివాస్ కెరియర్లో అజ్ఞాతవాసి ఎంత పెద్ద కుదుపునిచ్చిందో అందరికీ తెలిసిందే. ఆ సినిమా డిజాస్టర్ తర్వాత త్రివిక్రమ్తో సినిమా చేయడానికి అగ్ర హీరోలెవరూ సాహసించని పరిస్థితి. సరిగ్గా అప్పుడే ఎన్టీఆర్ ముందుకొచ్చాడు. తన కెరియర్ పీక్ లో ఉన్న టైంలో కూడా గురూజీని నమ్మి అవకాశం ఇచ్చాడు. కేవలం అవకాశం ఇవ్వడమే కాదు, త్రివిక్రమ్ మీద ఉన్న ఒత్తిడిని అర్థం చేసుకుని ఆయనకు పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. ఫలితమే కేవలం ఎనిమిది నెలల్లోనే అరవింద సమేత రూపంలో ఒక అద్భుతమైన చిత్రాన్ని ఇండస్ట్రీకి అందించారు. త్రివిక్రమ్ బ్రాండ్ ఇమేజ్ మళ్లీ నిలబడ్డానికి నాడు ఎన్టీఆర్ వేసిన ఆ అడుగు చాలా కీలకమని చెప్పక తప్పదు. కాలచక్రం గిర్రున తిరిగింది. మళ్లీ ఇప్పుడు దాదాపు అలాంటి పరిస్థితే. మహేష్ బాబుతో చేసిన గుంటూరు కారం కమర్షియల్ గా వర్కౌట్ అయినా కంటెంట్ పరంగా విపరీతమైన విమర్శలు ఎదుర్కొంది. సోషల్ మీడియాలో ట్రోల్స్, ఫ్యాన్స్ అసంతృప్తి మధ్య త్రివిక్రమ్ తదుపరి సినిమాపై సందిగ్ధత నెలకొంది. పాన్ ఇండియా రేస్లో దర్శకులందరూ దూసుకుపోతుంటే త్రివిక్రమ్ వెనకబడిపోయారు అనే కామెంట్స్ వినిపించాయి. ఇలాంటి టైంలో కూడా ఎన్టీఆర్ మరోసారి త్రివిక్రమ్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. మనం సినిమా చేద్దాం సార్ అని మాట ఇచ్చి గురూజీకి ఒక స్ట్రాంగ్ భరోసాని కల్పించాడు. ఈ మధ్యలో జరిగిన డ్రామా కూడా చిన్నదేం కాదు. గుంటూరు కారం తర్వాత అల్లు అర్జున్తో సినిమా కోసం త్రివిక్రమ్ దాదాపు ఏడాది పాటు వెయిట్ చేశాడు. కానీ బన్నీ మాత్రం పాన్ ఇండియా క్రేజ్ కోసం అట్లీ వైపు, సందీప్ రెడ్డి వంగ వైపు చూశారు. బన్నీ తనను పక్కన పెట్టడంతో త్రివిక్రమ్ మళ్లీ ఎన్టీఆర్ దగ్గరకు వచ్చాడు. అప్పుడు కూడా తారక్ మనసులో ఎలాంటి భేషజాలు పెట్టుకోలేదు. తన కోసం ఎదురు చూసి బన్నీ దగ్గరకు వెళ్లిన వ్యక్తి మళ్లీ తన దగ్గరకు వచ్చినా పాత స్నేహానికి, ప్రతిభకు విలువనిచ్చి గుండెలకు హత్తుకున్నారు. ఇది ఎన్టీఆర్ వ్యక్తిత్వానికి నిదర్శనం. కానీ ఇప్పుడు వినిపిస్తున్న గుసగుసలు ఎన్టీఆర్ అభిమానులకు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయి. ఎన్టీఆర్ సినిమాను పక్కన పెట్టి త్రివిక్రమ్ మళ్లీ అల్లు అర్జున్ వైపు చూస్తున్నారు అనే వార్తలు ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతున్నాయి. తన కోసం రెండు సార్లు ఆపద్ బాంధవుల్లా నిలిచిన ఎన్టీఆర్ ను కాదని మళ్లీ బన్నీ కాంపౌండ్ లోకి వెళితే అది తారక్ నమ్మకాన్ని వమ్ము చేయడమే అవుతుంది. ఒకసారి అవకాశం ఇస్తే అది గౌరవం, రెండోసారి ఇస్తే అది స్నేహం. కానీ ఆ స్నేహాన్ని కూడా కాదని వెళ్తే మాత్రం అది ఖచ్చితంగా అవకాశవాదమే అవుతుంది. ఎన్టీఆర్ మంచితనాన్ని త్రివిక్రమ్ అలసత్వంగా తీసుకుంటున్నాడా అనే అనుమానం ఇప్పుడు బలపడుతోంది. ఒకవేళ త్రివిక్రమ్ కనుక ఇప్పుడు ఎన్టీఆర్ ప్రాజెక్టు పక్కన పెట్టి బన్నీతో సినిమా అనౌన్స్ చేస్తే తారక్ దగ్గర త్రివిక్రమ్ కు శాశ్వతంగా తలుపులు మూసుకుపోవడం ఖాయం. ఎన్టీఆర్ ఒకసారి డిసైడ్ అయితే వెనక్కు తగ్గే రకం కాదు. ప్రశాంత్ నీల్, దేవరా టూ సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న తారక్ తన విలువైన డేట్స్ ఇచ్చినా కూడా త్రివిక్రమ్ ఊగిసలాడితే భవిష్యత్తులో ఈ కాంబినేషన్ చూడడం అసాధ్యమే. గురూజీ గమనించాల్సింది ఒక్కటే, ఎన్టీఆర్ ఇస్తుంది అవకాశం మాత్రమే కాదు, ఒక ఎమోషన్. దాన్ని బ్రేక్ చేస్తే జరిగే డ్యామేజ్ పూడ్చలేనిది.